ఈ ఆలయంలో 7 వారాల వ్రతం చేస్తే ఎంతటి కష్టమైనా ఇట్టే పోతుందట. సమస్యలు లేని మనిషంటూ ఉండడు, కానీ కొందరికి శక్తిని మించిన కష్టాలు పరీక్షిస్తూ ఉంటాయి. వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారికి కలియుగ ప్రత్యక్ష దైవమైన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం ఒక అద్భుత పరిష్కారం. ఇక్కడ శ్రీనివాసులు స్వయంభూగా వెలిశాడట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పు గోదావరి జిల్లాలోని ఆత్రేయపురం నుంచి 6 కిలోమీటర్లు దూరంలో వాడపల్లి గ్రామం ఉంది. ఈ ఆలయానికి మరో పేరు కూడా ఉంది. అదే కోనసీమ తిరుపతి. స్థల పురాణం ప్రకారం పచ్చని కోనసీమలో గోదావరి నది ఒడ్డున గౌతమిపాయ నందు వాడపల్లి గ్రామంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వెంకటేశ్వర స్వామివారి అవతారంలో ఇక్కడ స్వయంభూగా వెలిశాడట. మరి ఇక్కడి స్వామివారి ప్రత్యేకత ఏంటంటారా? వాడపల్లి ఆలయాన్ని 7 శనివారాల పాటు దర్శించుకుని 7 ప్రదక్షిణలు చేస్తే మన కష్టాలన్నీ తీరుతాయట. ప్రదక్షిణలతో పాటు 7 వారాల వ్రతం చేసి 8వ వారం అభిషేకం చేసుకుంటే చాలా మంచిది అని నమ్మకం. అందుకే ప్రతి శనివారం ఈ ఆలయంలో 108 లేదా 7 ప్రదక్షిణలు చేసే వారి సంఖ్య వేలల్లో ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.